హాయ్ అండి, మేమైతే ఇలాగా శుక్రవారం అయితే మేము రాజమండ్రి వచ్చాం కదండి. ఇక్కడ ఉన్నమాట లక్షవారం అయితే ఆ రోజు లక్షవారం మాకు సాయిబాబా అంటే చాలా ఇష్టం అండి. టెంపుల్కి వెళ్దాం అనుకున్నమాట. మా ఇంటి దగ్గరలోని టెంపుల్ అండి. మా అబ్బాయి అన్నప్రసన్న పేరు పెట్టడం ఇక్కడే చేసామండి. ఇదైతే ఎంట్రన్స్ మాట. టెంపుల్ దగ్గరికి ఇలా చుట్టూ తిరిగి వచ్చి ఇక్కడైతే ఇదేమో ఆంజనేయ స్వామి, పక్కదైతే వినాయకుడు అండి. చూడండి, టెంపుల్ చాలా బాగుంటుంది, కలగా ఉంటుంది. మేమైతే ఎప్పుడు ఇదే గుడికి వస్తామండి ఎక్కువ. మా బాబు ఇక్కడే పేరు పెట్టాము, మా పాప కూడా ఇక్కడే పేరు పెట్టామండి మేము. అన్నం అయితే ముట్టించారు, అన్నం అయితే ఇంట్లోనే ముట్టించేసామన్నమాట. ఇవిడైతే విభూది ఇస్తుందండి. విభూది అయితే మనకి ఆ మంత్రం చదువుతారు లాస్ట్కి భజన. మేమైతే ఆ టైం మేము వెళ్ళే టైంకి ఏమో సంధ్యాహారతి ఇస్తున్నారండి. ఆ సంధ్యాహారతి అయిపోయిన తర్వాత అయితే పంతులు గారు ఒక మంత్రం చదవడానికి మాకైతే విభూతిని తీసుకోమన్నారు. ఆ మంత్రం చదివాక నోట్లో వేసుకోమన్నారండి. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి మేము చాలాసార్లు వచ్చామండి ఇలాగా సంధ్యాహారతికి. పంతులు గారు అయితే పద్యం చదువుతున్నారు. తర్వాత అయితే మా అమ్మాయి కోసం అయితే ఒకసారి మేము మా హాస్పిటల్లో ప్రీమెచ్యూర్ బేబీ కదా, హాస్పిటల్ అయితే ఉంచిన తర్వాత అతను వెయిట్ పెంచకపోగా మా అమ్మాయికి అయితే ఇన్ఫెక్షన్ వచ్చేలా చేసారని చెప్పాను కదా. అప్పుడైతే మాకు మనసు బాగోక వేరే హాస్పిటల్కి వెళ్ళాలని చెప్పాను. పొద్దున్న లేచి స్నానం చేసి మా వేరే గుడికి వెళ్తుంటే ఆ గుడి క్లోజ్ అయిపోయిందని చెప్పారండి. అందుకే ఈ సాయిబాబా గుడి మా ఇంటి దగ్గరలో ఒకసారి సాయిబాబాని దర్శనం చేసుకుందామని చెప్పేసి వెళ్ళామండి. ఆ పంతులు గారు ఉన్నారు. ఆ బాబు ఇలాగ ప్రాబ్లం అయిందని చెప్తే అదైతే అతను ఎవరంటే ఏం పర్లేదు, పాపకి ఏం కాదు, బాబా దయవల్ల క్షేమంగా వస్తుంది అని చెప్పారండి. చాలా సీరియస్ కండిషన్లోనే మేము తీసుకెళ్ళాము పాపను అయితే. ఆ దేవుడి దయవల్ల నిజంగా సాయిబాబా దయవల్ల అయితే పంతులు గారి నోట పలికించినట్టు అనిపించింది. ఖచ్చితంగా పాప అయితే క్షేమంగా ఇంటికి వచ్చిందండి. ఇదైతే మా పాప డిశ్చార్జ్ అయిన తర్వాత విజయవాడ అయితే టెంపుల్ తీసుకెళ్ళామండి. అక్కడే ఉండేవాళ్ళం కాబట్టి విజయవాడలోనే అక్కడైతే ఇంటికి కూడా రాకుండా ఫస్ట్ విజయవాడ అమ్మవారి దర్శనం చేసుకుని తర్వాత వచ్చేసిన తర్వాత తుని వెళ్ళిపోయామండి. తుని నుంచి అయితే మళ్ళీ వచ్చి 5 నెలల పాపకి ఇలాగ పంతులు గారు ఇలాగ సాయిబాబా గుడికి తీసుకెళ్ళి ఒళ్ళో పెట్టించామండి. తర్వాత అయితే అన్నము పాపకైతే పేరు అయితే పెట్టించామండి ఇదే గుళ్ళోనే. అదే ఫిక్స్ అండి. అవి వీడియో తీయలేదు అన్నమాట, అప్పుడైతే వీడియో తీయలేదు నేను. తర్వాత వచ్చి మా ఆయన గారు చాలా రోజులు అయిపోయింది గోదావరి గట్టుగా తీసుకొచ్చారండి. నేనైతే సాయిబాబాను ఎక్కువగా పూజిస్తానండి. ఫస్ట్ పెళ్లి కాకముందు నేను సాయిబాబాను అయితే పూజిస్తున్నాను అన్నమాట. నేను ఎక్కువ ఇష్టం అన్నమాట. ఏమనుకున్నా అన్నీ జరుగుతాయి, ఆటంకాలు అన్నీ తొలగిపోతాయండి. కష్టం వచ్చిందంటే ఏదో రూపంలో నా దగ్గర నుంచి దూరం అయిపోతుందండి. ఇదైతే గోదావరి గట్టు కొంచెంసేపు అయితే కూర్చున్నాం. ఏడుశనక్కాయలు, మామిడికాయలు, పచ్చి మామిడికాయ ముక్కలు ఉప్పు కారం వేసి కొనుక్కొని కొంచెం అయితే గోదావరి గట్టు దగ్గర కూర్చొని తినేసామండి. ఆ తర్వాత పాప అయితే వాటర్లో దిగితే ఎలాగ ఏడుస్తుంది అంటే చూద్దాం చూస్తే అది దానికి బాగా ఎంజాయ్ చేస్తుంది, బాగా నచ్చిందటండి. మీరు ఎవరైనా సాయిబాబా భక్తులు ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సాయిబాబా అయితే నేను బాగా పూజిస్తానండి. ఇప్పుడు వెంకన్న బాబుని కూడా ఎక్కువ నమ్ముతున్నాను. అందరూ దేవుళ్ళు నా కూతురు అయితే రక్షించారండి. అందరూ దేవుళ్ళ అయితే మేమైతే క్షేమంగా ఇంటికి తీసుకొచ్చామండి పాపని. నేను పెట్టి పెట్టిన ఒక లైక్, నా ఛానల్ సబ్స్క్రైబ్.